మనం కుడి చేత్తోనే భోజనం ఎందుకు చేస్తామో తెలుసా? సాధారణంగా మనం ఎడమ చేతి పరిశుభ్రం చేయడానికి వాడతాం. కానీ కుడి చేత్తో భోజనం చేయడం వల్ల మన శరీరంలోని నాడులు ఉత్తేజమై జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. అందుకే కుడి చేత్తోని భోజనం చేయడం మన సాంప్రదాయం. మనలో లేడీస్, కొంతమంది మగవాళ్ళు కూడా చెవికి ఇక్కడ పూస కుట్టించుకుంటారు. కానీ దాని వెనకాల ఒక సైన్స్ కూడా ఉంది. సో ఇక్కడ నాడి మండలతో సంబంధం ఉన్న ఒక చిన్న పాయింట్ ఉంటుందట. దాన్ని ఇక్కడ యాక్టివేట్ చేయడం వల్ల మెమరీ పవర్ పెరుగుతుందట, మన కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుందట. హిందువులు బొట్టు పెట్టుకుంటారు. ఈ బొట్టు కేవలం అందం కోసం మాత్రమే కాదు, ఇది ఇక్కడ ఆజ్ఞాచక్రం అనే ఒక ప్రెజర్ పాయింట్ ఉంటుంది. దానివల్ల ఫోకస్ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అంతకన్నా ముఖ్యమైనది బ్లడ్ ప్రెషర్ బాగా జరుగుతుంది. కలియుగంలో గుళ్ళో శంఖం ఊదేవారు. ఈ శంఖం ఇప్పటికీ అక్కడక్కడ ఊదుతూ ఉంటారు. ఈ శంఖం వల్ల పెద్ద సైన్సే ఉంది. ఏంటంటే గుళ్ళో ఆ వాతావరణం అంతా పరిశుభ్రం అవడమే కాకుండా దానివల్ల మన మైండ్లో పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. మన మైండ్ అనేది చాలా పరిశుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది.